హిరణ్యకశిపుడు తపస్సు చేసేటువంటి స్థానానికి వచ్చాడు. వీడు హిరణ్యకశిపుడు చిక్కి శల్యమైపోయి ఎముకలు బయటపడ్డాయి. ఓరి నాయన, వీడు ఎంత ఘోరమైన తపస్సు చేస్తున్నాడు రా, ఎంత ఘోరంగా చేస్తున్నాడని చెప్పేసి ఆ బ్రహ్మదేవుడు వెంటనే తన చేతిలో నుంచి ఒక అద్భుతమైనటువంటి ఒక మాయాజాలాన్ని పంపిస్తే అతని మీద పుట్టలు అవి పట్టేసేయట. హిరణ్యకశిపుడి మీద పుట్టలు పట్టేసి పాములు తిరుగుతున్నాయి. అవన్నీ కూడా మాయం చేసి తన యొక్క పూర్వపు శరీరాన్ని తనకు ఇచ్చాడు బ్రహ్మదేవుడు. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు హిరణ్యకశిపుడు. బ్రహ్మదేవుడు చూచాడు, ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోయాడు. నమో నమః ఓ బ్రహ్మదేవ, నమో నమః, నమో నమః, పాహిమాం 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 పాహిమాం, రక్షమాం రక్షమాం అని.
అప్పారావుపేట వాస్తవ్యులు.
వెంటనే బ్రహ్మదేవుడు కాళ్ళ మీద పడ్డాడు హిరణ్యకశిపుడు.
హలో.
నాయన హిరణ్యకశిప, నేనురా నీవు ఎవరి కోసం తపస్సు చేస్తున్నావో ఆ బ్రహ్మదేవునిరా వచ్చానురా, కళ్ళు తెరవరా. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. పాహిమాం అన్నాడు. నాయన హిరణ్యకశిప, నీకేంట్రా కోరిక, ఏం కోరిక నీకు అన్నాడు. బ్రహ్మదేవ, నాకు ఏం పెద్ద కోరికలేం లేవు, ఒకే ఒక కోరిక ఉంది. ఏమిటా కోరిక? నాకు చావు లేకుండా వరాన్ని ప్రసాదించు బ్రహ్మదేవా అన్నాడు. చూడండి, వాడికి ఏం పెద్ద కోరికలు లేవంట, ఇదే కోరిక, చావు లేకుండా. అంటే ఎలాంటి అయినా చేయొచ్చు, ఇక ఏముంది, ఎవరినైనా దోచుకోవచ్చు, ఎవరినైనా ఆక్రమించుకోవచ్చు, ఎవరినైనా కొట్టచ్చు, ఎవరినైనా తిట్టొచ్చు, ఎవరి మీద కానీ వెళ్ళొచ్చు. చావు లేదుగా, ఇక భయం లేదనమాట. అలాంటి కోరిక కోరాడు. నాకు చావు లేనటువంటి వరాన్ని ప్రసాదించు బ్రహ్మదేవా అని హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుణ్ణి అడిగాడు. ఒరే నాయనా, ఇది విపరీతమైనటువంటి కోరికరా.
ఏలూరు వాస్తవ్యులు.
వరం అనేటువంటిది ఎవ్వరికీ కూడా ఇవ్వడం అనేటువంటిది సాధ్యపడదురా. అది ఈ సృష్టిలో ఏది పుట్టినా అది నశించవలసిందే, చావలసిందే. యదృశ్యం తత్ నశ్యం. మనకు కంటికి కనిపించేది ఏదైనా సరే కొన్నాళ్ళకి నాశనమైపోవలసిందే. ఇది సృష్టిలో ఉన్నటువంటి రహస్యం, సృష్టి ధర్మం, క్రమం. మనకి ఏ వస్తువు కనిపించనివ్వండి, చూడండి, ఏ వస్తువు అయినా సరే కొన్నాళ్ళకి పాడైపోతుంది. కొత్త కారు కొంటాం, అది కొన్నేళ్ళకి పాడైపోతుంది. కొత్త ఇల్లు కట్టుకుంటాం, ఒక 100 సంవత్సరాలకి అది పనికి రాకుండా పోతుంది. ఇట్లా యదృశ్యం తత్నశ్యం, ఏది పుట్టినా ఏది వచ్చిన అది నశించాలి. ఇది మన ప్రకృతి యొక్క ధర్మం. అది నాయనా నీకు చావు లేకుండా వరం ఇవ్వడం అనేటువంటిది కుదరదురా నాయనా, అది సృష్టికి విరుద్ధం. అలాంటి వరం ఇచ్చేటువంటి అధికారం నాకు లేదు. ఇంకోటి ఏదన్నా కోరుకో. నువ్వు చాలా కష్టపడి తపస్సు చేసావు, 100 సంవత్సరాలు తపస్సు చేసావు, తొందరగా కోరుకో, మళ్ళీ నేను వెళ్ళిపోతాను, నాకు సృష్టి కార్యం చేయాలి. ఒకవేళ నువ్వు కోరుకోకపోతే నువ్వు చేసిన తపస్సు అంతా వేస్ట్ అయిపోద్ది, తొందరగా కానీ అన్నాడు. అప్పుడు మన హిరణ్యకశిపుడు కొంచెం సేపు ఆలోచించాడు. వీడు చాలా తెలివిగలడు అండి, మామూలుడు కాదు హిరణ్యకశిపుడు అంటే. అప్పుడు హిరణ్యకశిపుడు అంటాడు, ఒక అద్భుతమైనటువంటి పద్యం ఉంది ఇక్కడ. బ్రహ్మదేవా నేను కోరుకుంటున్నా, కోరుకోనాయన, గాలిన్ గుంభిని అగ్నిన్ అంభువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘ్రస్రములన్ తమః ప్రభల భూరిగ్రాహ రక్షో మృగ వ్యాళాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్త అస్త్రశస్త్రాళికిన్ ముత్యువు లేని జీవనంబు లోకాధీశ ఇప్పించవే. పద్యం పాడితే ఎదట వాళ్ళకి చక్కగా అర్థమయ్యేలా ఉండాలి. మనం చెప్పే మాటలు కానీ మనం పాడే పద్యం కానీ ఎదట వాళ్ళకి అర్థమైతే ఎంతసేపు అయినా వింటారు, అర్థం కాకపోతే వినలేరు. అది బాగా మనం అర్థం చేసుకుని ఈ కళను ప్రదర్శించే వాళ్ళు ఎవరైనా సరే.
ఏలూరు వాస్తవ్యులు సింగులూరి కృష్ణ.
చూడండి ఎంత గొప్పగా అడిగాడో హిరణ్యకశిపుడు, చూడండి ఎంత తెలివిగలడో. గాలిన్ గుంభిన్ అగ్నిన్ అంభూల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ గ్రస్రములన్. అంటే అర్థం ఏంటంటే, గాలిన్ అంటే గాలిలో గాని, గుంభిన్ గుంభి అంటే భూమి, భూమి మీద గాని, అగ్ని అగ్నిలో కాని, అంబువులన్ అంబువులంటే సముద్రం అంటే నీటిలో గాని, ఆకాశస్థలిన్ ఆకాశంలో గాని, దిక్కులను ఈ దిక్కులు ఏ దిక్కులైనా సరే, మనకి దిక్కులు ఏంటంటే 8 దిక్కులు ఉంటాయి. చాలామంది 4 దిక్కులు అంటారు, కాదు 4 కాదు 8 ఉంటాయి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. మళ్ళీ ఈ దిక్కులకి మధ్యలో నైరుతి, ఈశాన్యం, ఆగ్నేయం, వాయవ్యం అని మళ్ళీ 4 దిక్కులు. ఈ 4 దిక్కుల మధ్యలో ఉంటాయి మొత్తం 8 దిక్కులు అన్నమాట మనకు. గాలిలో గాని, గుంభిన్ భూమి మీద గాని, అగ్ని అగ్నిలో గాని, అంబువులను జలములందు గాని, ఆకాశస్థలం దిక్కులను దిక్కుల్లో 8 దిక్కుల్లో గాని, రేలను రేత్రి గాని, ఖస్రములను పగలు గాని, తమ ప్రబల భూరిగ్రాహ రక్షో మృగ వ్యాళాదిత్య ముసళ్లతో గాని, మృగాలతో గాని, సర్పాలతో గాని, నరాది జంతు కలహ వ్యాప్తిన్ నరులతో నాకేదన్నా కలహం వచ్చినప్పుడు, దెబ్బలాట వచ్చినప్పుడు అక్కడ నేను చచ్చిపోకూడదు, నరుల చేతిలో చచ్చిపోకూడదు, జంతువుల చేతిలో చచ్చిపోకూడదు. సమస్త అస్త్ర శస్త్రాళికి ఏ అస్త్రం కానీ శస్త్రం కానీ ఎలాంటి వాడు నా మీద ప్రయోగించినా నేను చావకూడదు. మృత్యువు లేని జీవనంబు లోకాధీశ విప్పించవే. ఓం నమో బ్రహ్మదేవాయ నమః. ఇలా తనకి చావు లేకుండా ఎలా అయితే చావకుండా ఉంటాడో అలాంటి వరాన్ని పెద్ద లిస్టు రాసుకుని చక్కటి ఎందు కానీ రాత్రి ఎందు కానీ నరులతో కానీ దేవతలతో కానీ ముసళ్ళతో కానీ రాక్షసులతో కానీ జంతువులతో కానీ అస్త్రాలతో కానీ శస్త్రాలతో కానీ దేనితో కూడా నాకు చావు లేకుండా వరం ప్రసాదించి బ్రహ్మదేవా అస్తు అన్నాడు.
ప్రసాదించండి.
అప్పుడు బ్రహ్మదేవుడు అంటాడు, అన్నా కశ్యపు పుత్ర, దుర్లభములి అర్థములు ఎవ్వారికి మున్నెవ్వారలు కోరరీవరములు మోదించితి నీయడన్. అన్నా కశ్యపు పుత్ర, దుర్లభములి అర్థములు ఎవ్వారికి మున్నెవ్వారలు కోరరీ వరములను మోదించితి నీయడ నన్ను కోరిన వెల్ల ఇచ్చితిన్. ప్రవీణత్వంబుతో బుద్ధి సంపన్నంబున ఉండుమి సుమతివై భద్రైకశీలుండవై. అన్నా కశ్యపు పుత్ర, అన్నా అంటే నాయనా, పుత్ర అని అర్థం. కశ్యపు పుత్ర, కశ్యపుని యొక్క కుమారుడా, ఇలాంటి వరాలు ఎప్పుడు కోరలేదు ఎంతవరకు నువ్వు కోరావు. సరే కోరావు కాబట్టి ఇస్తున్నా. ఇవి చాలా ప్రమాదకరమైనటువంటి వరాలు నువ్వు అడిగావు, నేను ఇచ్చానయ్యా. అందుచేత నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. ఏదో నడమంత్రం సిరి అని ఒక్కొక్కడికి డబ్బు రాక రాక ఓ డబ్బు వచ్చి విపరీతంగా పడిపోయింది అనుకోండి, వాడి యొక్క ఆగడాలు వాడికి ఇక కళ్ళు నెత్తి మీద ఉంటాయి. అలా ఉండకూడదయ్యా. నీకు ఇప్పుడు వరాలు వచ్చి ఇచ్చాను, కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రవీణత్వముతో నువ్వు ఇచ్చినటువంటి వరాల్ని లోక కళ్యాణం కోసం ఉపయోగించు. బుద్ధి సంపన్నతతో బుద్ధి ఉపయోగించు. సుమతివై, మంచి మతివై, భద్రైక శీలుండవై. నువ్వు చాలా భద్రంగా ఉండాలి సుమా. ఈ వరాలు తీసుకున్నంత మాత్రం నువ్వు గర్వపడకుండా హాయిగా ఉండు అని చెప్పారు. ఆ తరువాత ఆ వరాలు తీసుకొని ఎంతో ఆనందంతో ఇంటికి వచ్చాడు, హిరణ్యపురానికి వచ్చాడు. తర్వాత కథ రేపు మనం చెప్పుకుందాం, రేపు 4 గంటలకి. అంతవరకు స్వస్తి.